ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త తత్కాల్ టికెట్లపై రైల్వే శాఖ మరో కీలక ప్రకటన. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తత్కాల్ టికెట్ల నిబంధనలు మారాయా? భారత రైల్వే శాఖ మరోసారి తాజాగా ప్రకటించింది. నిబంధనలకు సంబంధించి కొన్ని లక్షల మంది భారతీయ రైల్వేలో ప్రతిరోజు అయితే కనుక ప్రయాణం చేస్తారు. ఈ నేపథ్యంలో కొంతమంది ముందుగానే టికెట్లు బుక్ చేసుకుంటారు. అయితే ఇందులో తత్కాల్ టికెట్ బుకింగ్ కూడా అందుబాటులో ఉంది. ఒకరోజు ముందుగానే తత్కాల్ టికెట్లు అయితే బుక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలోని చాలా ప్లాట్ఫామ్స్లో అయితే కనుక తత్కాల్ టికెట్ బుకింగ్ నిబంధనలు మారాయి, సమయాలు కూడా పూర్తిగా మార్చేశారని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రతిరోజు కొన్ని కోట్ల మంది ప్రయాణం చేస్తే ఇండియన్ రైల్వే సమయం మార్పు అనడంతో కాస్త గందరగోళం ఏర్పడింది అంటున్నారు. అయితే తత్కాల్ టికెట్ బుకింగ్ సమయాల మార్పుపై Indian railway catering and tourism corporation limited I R C T C మేరకు అయితే స్పందించింది. తత్కాల్ లేదా ప్రీమియం తత్కాల్ బుకింగ్ సమయంలో ఎలాంటి మార్పు అయితే చేయలేదని తెలిపింది. రైలు బయలుదేరడానికి ఒక రోజు ముందు తత్కాల్ టికెట్లు బుక్ చేసుకుంటారు. ఇది ఐఆర్సిటిసి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. లేదా నేరుగా రైల్వే స్టేషన్ కౌంటర్ వద్ద కూడా వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగా Tatkal second A C, third A C అలాగే స్లీపర్ టికెట్లు కూడా అందుబాటులో అయితే ఉండడం జరుగుతుంది. సాధారణంగా ఉదయం పది గంటల నుంచి తత్కాల్ టికెట్ బుకింగ్ అయితే ప్రారంభమవుతుంది. అయితే non A C sleeper, second sleeper ticket బుకింగ్లు మాత్రం పదకొండు గంటలకు ప్రారంభమవుతాయి. తత్కాల్ టికెట్ బుక్ చేసుకున్న తర్వాత రద్దు చేస్తే మాత్రం డబ్బులు అనేది రిఫండ్ అయితే ఇవ్వడం జరగదు.